సరే, మనం ఇంతకుముందు అన్స్టాపబుల్ గురించి మాట్లాడు అరవింద్ గారి కోసం ఇచ్చేసానని చెప్పి, సో మీరే మీ మధ్య ఉన్న అనుబ అనుబంధం ఏంటో షేర్ చేసుకున్నారు. బట్ బయట ప్రపంచంలో మాత్రం అరవింద్ గారి ఫ్యామిలీకి balakrishna గారికి అసలు పడదు, చిరంజీవి గారికి balakrishna గారికి అసలు పడదు, ఇట్లాంటివి ఏవో వస్తూ ఉంటాయి సార్.
అయ్యా
సో దీనికి సంబంధించి ఏమైనా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తారా? అంటే రెండు సినిమా కుటుంబాలు కాబట్టి అటువంటి ఏదన్నా వచ్చింటాయి, అట్లాంటివి ఏమన్నా వచ్చింటాయి, బట్ అదంటే అట్లాంటిది ఏం లేదు.
అంతేనా, ఏదంతే లేదు లేదు ఏమి లేదు. ఎవరి పనిలో వాళ్ళు ఉంటాం బిజీగా. ఎవరిని మేము మాకు అసలు టైం ఎక్కడ దొరుకుతుంది కలవడానికి కానీ ఏదైనా ఒకేషన్స్ తప్పితే అటువంటిది ఏం లేదు, నథింగ్, నో డిఫరెన్స్. అదే అదే వాళ్ళు వాళ్ళు ఇంకా పిల్లలు పై పైకి వస్తున్నారంటే ఇంకా ఇంకెంత క్లోజ్గా ఉంటా నేను. మన Ram Charan గారు బాబు కానీ, లేకపోతే ఇటు అల్లు అర్జున్ బాబు కానీ, మేము ఎంత బాగా క్లోజ్గా ఉంటాం, చాలా క్లోజ్గా ఉంటాం. అంటే కలుసుకో, ఎప్పుడు కలుసుకుంటాం? ఇప్పుడు మన వెళ్ళే సెట్లోకి పక్కనే జరుగుతుంది అదే సినిమా, మన Pushpa రెండు పార్ట్ టూ జరుగుతుంది. నాదేమో ఏదో యాడ్, అదిగో అందులో కూడా కదా యాడ్లో కూడా దూరే ఆవిడ వేగ జరుగుతుంటే బోరు కొట్టి ఓ చోటు ఉండలేను నేను. ఎప్పుడు నాకు అలవాట్లేదు, నాకు ఎప్పుడు జనం రద్దీ కొంచెం అది ఉండాలి. నేను పక్క ఒక కత్తి వెనక దాచుకుని తీసుకెళ్ళా, లోపలికి వెళ్ళా. బాబు కలిసాడు. ఆ బాబు సార్ సార్ కదే బ్రో అన్నా, బ్రో అనపోతే ఎక్కడ ఏ అంటే కత్తెమ్మ Sukumar కోసం తీసుకెళ్ళాను. అది కలిసాడు ఆయన, బాబు అయితే షార్ట్ రెడీగా ఉన్నది కానీ కానీ అంటే కట్టున్నాయి అన్ని తాడు గిళ్ళు కట్టున్నాయి అతనికి బాబుకి. Sukumar వచ్చాడు, బాబు హలో అనగానే కత్తి తీసి, కత్తి ఎందుకు నాకు అన్నాడే. మూడు నెలల్లో సినిమా తీస్తాను నాకు, అన్స్టాపబుల్లో మాటిచ్చావు, ఇప్పుడు ఎప్పుడు తీస్తావు, తీస్తావా లేకపోతే ఇదిగో కత్తితో సమాధానం చెప్పాలా అంటే నవ్వుకున్నాము ఇలా.
మీ అన్స్టాపబుల్ చెప్పారు. అవును సార్.
సో మనకి అట్లంటే ఏమి ఉండదండి. కలుసుకున్నప్పుడు చాలా సరదాగా మాట్లాడుకుంటాం. అండ్ తప్పితే ఎటువంటి భేషాలు కానీ ఎటువంటి డిఫరెన్సెస్ లేవు.